ఇవాళ దేశవ్యాప్తంగా ఫిబ్రవరి పదహారున దేశవ్యాప్తంగా జనరల్ సమ్మె జరుగుతూ ఉంది. రైతులు, వ్యవసాయ కూలీలు, ట్రేడ్ యూనియన్లు కలిసి ఈ సమ్మె జరుగుతూ ఉంది. modi పదేళ్ల కాలంలో అవలంబించినటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ ఈ సమ్మె జరుగుతూ ఉంది. ఈ దేశంలో కార్మిక వర్గానికి బ్రిటిష్ కాలంలో వచ్చే చట్టాలను మొత్తం ఈరోజు కార్పొరేట్లకు అనుకూలంగా మారుస్తూ ఉన్నాడు. బ్యాంకులను, రైల్వేలను, పోస్టల్ను మొత్తం సర్వం ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నాడు. ఈ దేశ రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ ఉన్నాడు. కార్మిక చట్టాలను నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోట్లుగా మార్చి కార్మికులను బానిసలుగా, యాజమానులకు తొత్తులుగా మారుస్తూ ఉన్న modi విధానాలకు వ్యతిరేకంగా ఈ సమ్మె జరుగుతూ ఉంది. ఇప్పటికైనా modi యొక్క విధానాలు మార్చుకోకపోతే ఈ దేశంలో బీజేపీ హటావో దేశ్కి బచావో, modi హటావో దేశ్కి బచావో అనే నినాదంతో కార్మిక వర్గం పోరాటం చేస్తూ ఉంది. గతంలో పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో ఎనిమిది గంటల పని విధానం వస్తే ఈరోజు modi పద్నాలుగు గంటలు పద్దెనిమిది గంటలు పనిచేయాలని చెప్పేసి ఈరోజు చట్టం తీసుకొస్తున్నాడు. అట్లాగే కార్మికులకు ఎనిమిది గంటల పనిని ఈరోజు పద్నాలుగు గంటలకు తీసుకొచ్చే పరిస్థితి ఉంది. ఈ దేశంలో కార్మికులకి ఈరోజు పెన్షన్ ఉంటే పెన్షన్ తీసేస్తాడు, పిఎఫ్ ఉంటే షేర్ మార్కెట్లో పెడతాడు. ఇట్లాంటి విధానాలకు వ్యతిరేకంగా all trade unions C I T U, A I T U C, I N T U C, I F T U కార్మిక సంఘాలు కలిసి దేశవ్యాప్తంగా సమ్మె చేస్తా ఉన్నాం. ఈ యొక్క సమ్మె ద్వారా ప్రభుత్వం కనువిప్పు కల్పించి మొత్తం కార్మిక వర్గ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తా ఉన్నా.
ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె కొనసాగుతుంది. ఈ సమ్మె అన్ని కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, అదేవిధంగా రైతులు, వ్యవసాయ కూలీలు అందరూ కూడా ఈ సమ్మెకు సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి, కేంద్రంలో ఉన్నటువంటి modi అధికారంలోకి వచ్చిన తర్వాత పది సంవత్సరాలైనా అసలు కనీసము రెండు లక్షల ఉద్యోగాలు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ అమలు చేస్తామని చెప్పింది. ఇప్పటి వరకు కూడా అమలు చేయలేదు. అదేవిధంగా నిరుద్యోగ సమస్య విపరీతంగా పెరిగిపోయింది. నిజంగా నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. నిజంగా మామూలు పేదవాడు బతకడానికి కూడా కష్టమైపోతుంది. కార్మిక చట్టాలని పూర్తిగా నిర్వీర్యం చేసేసినటువంటి పరిస్థితి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ. ఈరోజు బీజేపీని మేము ఈరోజు కార్మిక సంఘాలన్నీ కూడా ఒక ఐక్యమయ్యి ఈరోజు సమ్మెను, దేశవ్యాప్తంగా సమ్మెను పిలుపునివ్వడం జరిగింది. అందులోనికే modi కి మేము ఒకటే చెప్తున్నాం, ఇప్పటికైనా కూడా కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించి వెంటనే కార్మిక చట్టాలు నలభై నాలుగు కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నావో అవి వెంటనే వెనక్కి తీసుకొని, నాలుగు కోట్ల విధానం కూడా వెనక్కి తీసుకొని, ప్రభుత్వం ఇంతమూలు గతంలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ వర్కర్స్ కానీ, అంగన్వాడీలు కానీ, ఆశా వర్కర్లు కానీ, స్కీమ్ వర్కర్స్ మొత్తంలో పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి ఉంది. అందువరకే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీని ఈరోజు అధికారంలో మూడోసారి అధికారం కోసం కానీ పాకులాడుతున్నాడు. అందువరకే కార్మిక సంఘాలు ఈరోజు బీ బీజేపీని రానియకుండా ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి లౌకిక ప్రజాస్వామ్య ఉన్నటువంటి ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చి కార్మికులకు న్యాయంగా చేస్తామని చెప్పి కూడా కార్మిక సంఘాలు భావించుకుంటున్నాయి. అందువరకే ఈరోజు దేశవ్యాప్త సమ్మెకు కార్మికులు, ప్రజలు, కర్షకులు అందరూ కూడా సంపూర్ణంగా మద్దతు ఉంటున్నారని చెప్పి కోరుకుంటూ కార్మిక సంఘాల తరపు నుంచి మేము అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం.
పోరాడదాం నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన ఐక్యత జిందాబాద్. అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పును వెంటనే, అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పును వెంటనే. పోరాడదాం కేంద్ర ప్రభుత్వ ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా, కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత.